హాయ్ అండి అందరికీ, welcome back to my channel lovely mokshan. ఈరోజు వీడియో ఏంటి అంటే మేమైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. షాపింగ్కి వెళ్ళేటప్పుడు అనుకున్నది ఒకటి, అక్కడికి వెళ్ళాక జరిగింది ఒకటి. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. షాపింగ్ వీడియోలు అయితే ఒక్కటి కూడా తీయలేదు. అక్కడ నుంచి వచ్చేటప్పుడు మా ఆయనకి ఒక క్లిప్ అన్న తీయు అంటే అప్పుడు ఒకటి తీసినాడు. ఇట్లా ఉంటుంది మా వారితోని.
ఏం మర్చిపోయినావు మోక్ష?
ఇంకా మోక్ష అయితే ఫస్ట్ కిందకి వచ్చి ఆ కవర్ పడిపోయింది అని చెప్పి మళ్ళీ వెనక్కి పోయి కవర్ తెచ్చుకొని దాంట్లో స్పెక్స్ పెట్టుకుంటున్నాడు.
కవరా?
అంత జాగ్రత్తగా తెచ్చుకున్నాడు కదా, అదైతే ఉంచుకున్నాడా. ఇంటికి వచ్చిన వెంట
కొంచెం సేపు ఆడుకున్నాడు. నెక్స్ట్ డేనే ఇంకా.
విరగ్గొట్టేసింది దాన్ని అయితే. అట్లుంటుంది మోక్షతోని.
తీసుకున్నా డాడీ బేకరా.
అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత బేకరీకి అయితే వచ్చినాము. బేకరీలో కొనకుంటే మోక్ష అయితే ఇంటికే రాడనమాట. చూసారా, థమ్స్అప్ టిన్ను, కేకు, లాలీపాపు. అసలు షాపింగ్ చేయడానికి మేము మాకు కావాల్సిన వస్తువులు తీసుకోవడానికి పోయినాము. అక్కడికి వెళ్ళినాక జరిగిందంటే అన్నీ మోక్ష సామాన్లే ఉన్నాయి. చూడండి మీరే. షాపింగ్లో అయితే బిల్ అయితే టోటల్గా ఎంత అయిందో చూసేయండి మీరు కూడా. బాటిల్స్ తీసుకున్నాము, ఒక 3 బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఈచ్ వన్ వచ్చి 50 రూపీస్ అనమాట. మొత్తం 3 కలిపి 150. బాటిల్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. మాకు అవసరమైన వస్తువు ఒక్కటి, అది మాత్రము బాటిల్స్. ఇంకా చూడండి మీరే నెక్స్ట్ మగ్స్, ఇవి రెండు మాత్రమే మాకు కావాల్సిన ఐటమ్స్ అనమాట. గ్లాస్ అయితే 15 రూపీస్. మోక్షనే తీసుకున్నాడు అది కూడా, కాకపోతే బబ్లుకి యూజ్ చేయాలనుకుంటున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి అదైతే మోక్షకి బాటిల్ స్కూల్కి వెళ్ళడానికి 100 రూపీస్ అది. ఏవి తీసుకున్నా ఏవి తీసుకోకుండా మోక్షకి అయితే అలాంటి బాటిల్ మాత్రం తీసుకోలేదో ఆ రోజు అయిపోయి మేము. ఇంకా కనిపిస్తుంది చూడండి అక్కడ రేటు కూడా 100 రూపీస్. అదైతే రేట్లు అయితే చూపిస్తాం కానీ వీడియో నేనే తీసుకుంటాను కదా, అంత క్లారిటీ అయితే లేదనమాట. స్పెక్స్ 2 జతలు తీసుకున్నాను మోక్ష అయితే. అట్లా ఉంటుంది మోక్షతోని. అయితే ఈచ్ వన్ వచ్చి 15 రూపీస్ అనుకుంటా, 15 రూపీస్ ఈచ్ వన్. ఏదైతే ఇప్పుడైతే ఇరిగిపోయింది కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి అది. చూడండి వేసుకుని ఎట్లున్నాడు మా హీరో, మా యంగర్ హీరో. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి బబుల్ సూప్, ఇది 20 రూపీస్ అదే.
ఇందులో మాకు కావాల్సిన వస్తువు ఒకటైనా ఉంటే మీరైతే కామెంట్ చేయండి. మగ్స్ బాటిల్స్ తప్ప మిగతా అన్నీ మోక్షకే. ఈ బిల్ అయితే 500 అయింది అక్కడ షాప్లో. యాక్చువల్గా మేమైతే గ్రాసరీస్ కూడా ఇంట్లో గ్రాసరీస్ కొనుక్కోవడానికి అయితే వెళ్ళినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అలా జరిగిపోయింది. ఆదాయం ఏమో 5 రూపాయలు, ఖర్చు ఏమో 10 రూపాయలు అన్నట్టు అయిపోయింది. ఇంకా బబ్లు అయితే ఎప్పుడు మోక్ష ఐడి కార్డు వేసుకోవాలని చూస్తూ ఉంటాడు. ఆ స్పెక్స్ పెట్టడానికి నేను పడ్డ తిప్పలైతే మీరు చూసేయండి. అస్సలు పెట్టించుకోవట్లేదు. చాలా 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 అల్లరి బబ్లు. కావట్లేదని వదిలేసిన, అయినా కూడా మళ్ళీ ఎలాగైనా పెట్టాలి, చూడాలి ఎలా ఉంటాడు అని చెప్పేసి పెడుతున్నా. తీసేస్తానే నేను పెడుతున్నా, వాడు తీసేస్తున్నాడు, నేను పెడుతున్నా, వాడు తీసేస్తున్నాడు. ఫైనల్గా అయితే చూసేయండి మా చిన్న హీరో, లిటిల్ హీరో. ఎవరికి బాగా సెట్ అయినాయో కామెంట్ అయితే చేయండి. మోక్షకి బాగున్నాయో, బబ్లుకి బాగున్నాయో. ఇంకా బేకరీలో తెచ్చుకున్నామని చెప్పిన కదా, కేక్ పైనాపిల్ ఫ్లేవర్ అయితే తీసుకొచ్చినాము. ఇంకా థమ్స్అప్, ఇంకా చాక్లెట్స్ కూడా తీసుకొచ్చినాము.
మోక్ష పట్టు
ఇంకా అవైతే తీయలే, మర్చిపోయినాను.
ఎట్లుంది?
ఇంకా నెక్స్ట్ నైట్కి డిన్నర్ ఏం ప్రిపేర్ చేశానంటే ఏం చేయలేదు. మధ్యాహ్నం అయితే అన్నము పప్పు చేసినాను, అది ఇంకొంచెం ఉంది. ఒకరికైతే ఎక్కువ అవుతుంది, ఇద్దరికైతే తక్కువ అవుతుంది అన్నట్టుంది. అందుకని మేమైతే వచ్చేటప్పుడైతే చికెన్ బిర్యానీ తెచ్చుకున్నాం. దాంట్లోకైతే మా సైడ్ అయితే గోంగూర చట్నీ, షేర్వా అండ్ మజ్జిగ ఇవైతే కంపల్సరీగా పెడతారు. నంద్యాలలో ఎక్కడ తీసుకున్నా కూడా బిర్యానీలో మూడైతే కంపల్సరీగా పెడతారు. సిటీలో అయితే ఇయ్యరు అనుకుంటా, మెంతి చట్నీ అది ఏదో ఇస్తారు, ఇక్కడైతే లేదు. షేర్వా, మజ్జిగ చట్నీ, మజ్జిగ అండ్ గోంగూర చట్నీ కంపల్సరీగా ఇస్తారు. ఇంకా మేమైతే దాంట్లోకి మంచిగా ఉల్లిగడ్డలు నిమ్మకాయ వేసుకొని అయితే సర్వ్ చేసుకొని తిన్నాము.
ఇక్కడ బిర్యానీ బాగానే ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉంది. అంతేనండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you in the next video.
Eating ఈరోజు స్టేషన్కి వచ్చే ప్రతి చరిత్రకారుడు.